పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణను ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానించకపోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బూసనవేని రమేష్ గౌడ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వివక్ష చూపుతున్నారని అన్నారు. పార్లమెంటు మోషన్లో ఫిర్యాదు చేయగా జిల్లా కలెక్టర్ కు నోటీసు వచ్చినా ఫలితం లేదని అన్నారు. బిసి ఉద్యమాలలో మహిళల భాగస్వామ్యం లేనిదే విజయవంతం కాదని సామాజిక బీసీ ఉద్యమకారుడు తాడూరి శ్రీమన్నారాయణ అన్నారు. పెద్దపల్లి ఆర్యవైశ్య భవన్ లో బుధవారం భారత రాజ్యాంగం బిసి ఉద్యమాలలో మహిళల భాగస్వామ్యంపై జరిగిన సెమినార్లో తాడూరి శ్రీమన్నారాయణ మాట్లాడుతూ భారత రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, ప్రాథమిక హక్కుల గురించి దేశ ప్రజలందరికీ సమాన భాగస్వామ్యం ఉందని అన్నారు. అంబేద్కర్ ఆశించిన విధంగా స్వాతంత్రం సిద్ధించి ఎనభై సంవత్సరాలైనా బలహీన వర్గాల హక్కులు కాలరాయబడ్డాయని శ్రీమన్నారాయణ పేర్కొన్నారు. రాజ్యాంగమే మన ఆయుధమని, బీసీల హక్కుల సాధనలో మహిళలు భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు. రాజ్యాధికారం వైపు ప్రయాణించకుండా ఓట్లు వేసే యంత్రాలుగా ఉన్నంతకాలం పాలకులు మన హక్కులను అణిచివేస్తున్నారని పేర్కొన్నారు. అందువల్ల రాజ్యాంగ ముసాయిదా రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన సందర్భంగా రాజ్యాంగం గొప్పదనం, రాజ్యాంగంలో మనకున్న సార్వభౌమత్వంపై మహిళలకు వివరించేందుకే ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు శ్రీమన్నారాయణ తెలిపారు. నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని నేడు ఇరవై రెండు శాతంతో ముగించారని పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన బీసీ డిక్లరేషన్ వస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని అన్నారు. బీసీ సామాజిక వర్గంపై మహిళలకు సరైన అవగాహన లేకపోవడం వల్ల ఉద్యమం వైపు రావడం లేదని అన్నారు. ఈ సమాజంలో అరవై శాతం భాగస్వామ్యం కలిగిన మనకు సమాజ నిర్మాణంలో మన పాత్ర మనకు తెలియకపోవడం శోచనీయమని అన్నారు. బీసీ ఉద్యమం అంటే తెలంగాణ ఒక్కటే గొప్ప అస్తిత్వ ఉద్యమమని పేర్కొన్నారు. చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు వచ్చాయని, బీసీ మహిళల సబ్ కోటా గురించి పోరాటాలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బండారి వసంత, ఐల స్వరూప, రామడుగు ప్రేమలత, సుశీల, సరోజ, సుజాత, వసంత, కళ్యాణి, రాజమ్మ, జ్యోతి, శ్రీదేవి, సంపూర్ణ, పుష్ప, పద్మ, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నవంబర్ ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ రోజు మన భారత రాజ్యాంగాన్ని అంటే మన స్వతంత్రం పొందిన తర్వాత నలభై ఏళ్ళ స్వతంత్రం పొందితే ఒక వెయ్యి ఎనభై ఐదు రోజుల తర్వాత డాక్టర్ అంబేద్కర్ రచనా కమిటీ చైర్మన్ ద్వారా భారత రాజ్యాంగాన్ని ఆమోదం చేసుకుంది. భారత రాజ్యాంగం అంటే ఇవాళ మీరు ఇంత స్వేచ్ఛగా ఉన్నారు, ఇవాళ మీరు బందులు చేస్తున్నారు, స్వేచ్ఛగా మాట్లాడుతున్నారు, మీ హక్కుల కోసం పోరాడుతున్నారు, ఇవన్నీ భారత రాజ్యాంగంలో పొందుపరిచింది. పొందుపరిచేపటికనే మనం ఇంత స్వేచ్ఛగా ఇంత నిజాయితీగా మన హక్కుల కోసం మనం పోరాటం చేస్తాం. మన భారత రాజ్యాంగం అమలై డెబ్బై ఐదు సంవత్సరాల దగ్గరకు వస్తారు. ఆ సమ్మె బీసీల సమ్మె గురించి ఎందుకని రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచాలి, ఆ దాని గురించి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్నాడు. దేన్ని ఇస్తా అన్నాడు? స్థానిక సంస్థలలో. అంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసినాం. ముఖ్యమంత్రిని చేసినాక ఆయన ఏం చెప్పిండు? నలభై రెండు శాతం రిజర్వేషన్ల ద్వారానే బీసీలకు హక్కు కల్పించే రిజర్వేషన్ అమలు చేసి మనకు ఎన్నికలు పెడతా అన్నాడు. ఇప్పుడు ఏం చేసిండు, చలో నీ మూడు వేల కోట్లు కేంద్రం నుంచి రావాలని చెప్పి ఆ సర్పంచ్ ఎన్నికలు పెడతాడు, అది వేరే విషయం. ఆ రకంగా బీసీలకు కూడా మనకు హక్కులు కావాలి, మనం పోరాటం చేయాలి. మనం అంతా చాలా మంది దీనిలో బీసీలు ఉన్నారు, అంటే దీనిలో దళితులు ఉన్నారు, అన్ని కులాస్తులు ఉన్నారు, అగ్రవర్ణాలు కూడా ఉన్నారు. అగ్రవర్ణాలు కూడా ఈడబ్ల్యూఎస్ అన్నారు, రికైర్మెంట్ వీకర్ సెక్షన్ అని పది వాళ్ళకు కూడా రిజర్వేషన్లు మోడీ కల్పించింది అగ్రవర్ణాలకు కూడా. ఇప్పుడు మనకు నలుగు బీసీలు అన్ని కులాల కన్నా ఎక్కువ కులాలు బీసీలు ఉంటాయి. అరవై శాతం యాభై శాతం బీసీలు ఉన్నారు. అంటే అరవై శాతం భారత రాజ్యాంగంలో ఏం చెప్పిండు అంబేద్కర్ అంటే ఎంతమంది ఉంటే అంతమందికి సమాన హక్కులు ఇవ్వాలి, సమానత్వం రావాలి అని చెప్పిండు. అంటే మన వాటా మనకు కావాలి అని చెప్పిండు. ఇక్కడ మన భారతదేశంలో ఎనభై సంవత్సరాలు అవుతుంది స్వతంత్రం వచ్చి, మనకు బీసీలకు హక్కులు అన్ని ఎస్సీలకు వచ్చినాయి, ఎస్టీలకు వచ్చినాయి సమానత్వం హక్కులు, కానీ మనకు రాలేదు. రాజ్యాంగ పరంగా మనకు లేవు. రాజ్యాంగ పరంగా ఇవ్వకపోతే మనకు మనం పోటీ చేసే అధికారం ఉండదు, మనకు ఉద్యోగ ఈ నామినేషన్ పద నామినేటెడ్ పదవులు రావు, అట్లా లోన్లు రావు, ఎవి రావు. ఇప్పుడు వాళ్ళకు ఎస్సీలకు లోన్లు ఉన్నాయి, ఎంటర్ప్రైజర్స్ వాళ్ళ వాళ్ళకు మహిళలకు కూడా లోన్లు ఇస్తారు, ఎస్సీలకు లోన్లు ఇస్తారు. మనకు బడ్జెట్ లేదు. ఇప్పుడు మన హక్కులు పొందాలి. హక్కులు పొందాలంటే ముఖ్యంగా మీరు మహిళలు మీరు ముందుకు రావాలి. ఎక్కడ కానీ మహిళలు ఎక్కడైతే ముందుకు వచ్చి పోరాటాలు చేస్తారో అక్కడ ఉద్యమాలు సఫలీకృతం అయితే విజయవంతం అవుతాయి.